హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? సరే డాడీ, రేపొద్దున స్కూల్కి రండి, నేను నీతుని పరిచయం చేస్తాను. నీతు నాకు బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది డాడీ, తను నాకు చాలా నచ్చింది, తను చాలా మంచి అమ్మాయి డాడీ అని అంటాడు. సరే కానీ నువ్వు ఇంత సైలెంట్గా ఉండకు, నేను ఎలా ఉంటానో నువ్వు అలాగే ఉండాలి, సరేనా? ఇప్పుడైతే ఇంత డల్లుగా కూర్చోబాకు, లేచి ఫ్రెష్ అయ్యి కొంచెం ఏమైనా తిందువు కానీ అని అంటాడు. డాడీ, నాకు అలా ఉండడం ఇష్టం లేదు, నేను ఇలాగే ఉంటాను అని అంటాడు. ప్రభాస్ అప్పుడు మనసులో నవ్వుకుంటాడు. వీడికి అన్నీ వీడి అమ్మ బుద్ధులే వచ్చాయి. వీడు మరి నాకు ఇంత అమాయకంగా ఉంటే ఎలా, వీడు నాలా ఉంటే కదా నా కొడుకు అని అందరూ అంటారు అని అనుకుంటూ ఉంటాడు. మరుసటి నాడు వి నిహాల్ని ప్రభాస్ డ్రాప్ చేయడానికి స్కూల్కి వెళ్తాడు. నిహాన్ స్కూల్కి వచ్చేసరికి ఆల్రెడీ అప్పటికే నీతు వచ్చేసి ఉంటుంది. నీతు ఆ చెట్టు కింద కూర్చుని నిహాల్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. నిహాల్ ప్రభాస్ని తన దగ్గరికి తీసుకెళ్ళి మా డాడీ అంటూ తనకి పరిచయం చేస్తాడు. హాయ్ అంకుల్ అని అంటుంది నీతు. ప్రభాస్ మనసులో ఈ అమ్మాయి ఇంత అందంగా ఉంది, కానీ చేసేవన్నీ రౌడీ పనులే, రౌడీలాగే చేస్తుంది, అచ్చం నాలాగే ఉంది అని అనుకుంటూ ఉంటాడు. ప్రభాస్కి ఎందుకో నీతుని చూడగానే తనకి చాలా నచ్చేస్తుంది. ఇక నీతు ప్రభాస్కి ఇలా చెప్తూ ఉంటుంది, అంకుల్ నిహాన్ సైలెంట్గా ఉంటాడు, మనకి ఏదైనా ఇష్టమైతే మనము అవతల వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటాం, నేను అలాగే చేస్తాను, కానీ మమ్మీ నన్ను అలా చెయ్యొద్దని కొడుతుంది, కానీ నిహాల్ మాత్రం వాళ్ళు లాక్కున్నా కానీ సైలెంట్గా ఉంటాడు. నేనైతే వదిలిపెట్టను. నాకు ఇష్టమైంది ఏదైనా నేను లాక్కుంటాను అని అంటుంది. ప్రభాస్ మనసులో, ఈ అమ్మాయి అచ్చు నాలాగే ఉంది, అన్నీ నా బుద్ధులే వచ్చాయి ఈ అమ్మాయికి అని నా మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. కరెక్ట్ అమ్మా నువ్వు చేసేది, మనకి ఏదైనా నచ్చితే దాన్ని మనము లాక్కోవాలి అని అంటాడు. అంకుల్, మీరు నేను చేసేది కరెక్ట్ అంటున్నారు, కానీ మా మమ్మీ మనము అవతల వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడూ లాక్కోకూడదు మనము ఒకరి దగ్గర నుంచి అని అంటూ నేను చేసేది తప్పని నన్ను కొడుతూ ఉంటుంది అని అంటుంది. స్టోరీ ఇంకా ఉంది friends. Please like, share and subscribe my channel.